బీటీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని సుప్రసిద్ధ జీడికల్ వీరాచల క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. కార్తీక మాసాన రామచంద్రుని క్షేత్రానికి పోటెత్తిన భక్త జనం అంగరంగ వైభవంగా దీపోత్సవం మరియు పుణ్యస్థానాలు ఆచరించిన భక్తులు.
మరో భద్రాద్రిగా పేరుగాంచిన జీడికంటి వీరాచల సీతారామచంద్రస్వామి క్షేత్రంలో సీతారాముల కళ్యాణం రెండుసార్లు జరుగుతాయి. కార్తీక పున్నమి రోజు దీపోత్సవం. కొండపై ఉన్న జీడిగుండం, పాలగుండంలో వేకువజామునే భక్తులు కార్తీక పుష్కరిణులు తిరు కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవానికి స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి, వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్య, జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు ముఖ్య అతిథులుగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారని, భక్తులందరూ పాల్గొని రాముల వారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ ఈవో వంశీ అన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం జీడికల్ నందు స్వామివారికి కార్తీక మాసంలో ప్రతి ఏటా చేసేటువంటి బ్రహ్మోత్సవాలు నిన్న సాయంకాలం నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేషమైనటువంటి పుష్కర స్నానాలు, విశేష పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకి 18వ తారీఖు సాయంకాలము అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, అదేవిధంగా 19వ తారీఖు ఎదుర్కొల్ల మహోత్సవం, 20వ తారీఖు శ్రీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, 21వ తారీఖు రాత్రి స్వామివారి దివ్య విమానోత్సవం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
గణపూర్ జనగాం జిల్లా నందు తిరు కళ్యాణోత్సవం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతుంది. తేదీ 14 నుంచి 27 తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. నిన్న లక్ష్మీ పూజతో స్టార్ట్ అయ్యి ఇవాళ కార్తీక మాసం పుష్కర స్నానంతో ఇవాళ పబ్లిక్లో చాలా మంది అధికారులు వచ్చారు. తేదీ 19 రోజున స్వామివారి ఎదుర్కోళ్ళు నైట్ 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. 20 తారీఖు మధ్యాహ్నం స్వామివారి కళ్యాణం ఘనంగా జరుగుతుంది. మళ్ళీ తేదీ 21 రోజున మన రథోత్సవం జరుగుతుంది. ఇట్టి కళ్యాణ మహోత్సవానికి కళ్యాణ గారు, ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, ఎంపీ మన కడియం కావ్య గారు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది. మళ్ళీ జిల్లా అధికారులు కలెక్టర్ కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, వివిధ జిల్లా అధికారులు ఇన్విటేషన్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కళ్యాణానికి ఎమ్మెల్యే, ఎంపీ గారు, మన జిల్లా కలెక్టర్ గారు ఆహ్వానం కూడా అందడం జరిగింది. వాళ్ళు కూడా వస్తానన్నారు. అదర్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని కోఆర్డినేషన్ చేసుకున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మన పంచాయతీరాజ్ కానీ, డిపిఓ నుంచి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎటువంటి లోటుపాటు లేకుండా భక్తులకు వాళ్ళ క్యూ లైన్లో వచ్చినట్టు వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం.